TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
ఒకటోసారి అరవై వేల రూపాయలు జీకే ఫ్రెండ్స్ వారి పాట. రెండోసారి జీకే ఫ్రెండ్స్ వారి పాట అరవై వేల రూపాయలు. మూడోసారి కుమారు జీకే ఫ్రెండ్స్ వారి పాట అరవై వేల రూపాయలు.
రాష్ట్ర deputy C M power star Pavankalyan నటించిన OG సినిమా బెనిఫిట్ షో తొలి టికెట్కు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో అభిమానులు సోమవారం వేలంపాట నిర్వహించారు. పట్టణంలోని స్థానిక లలిత థియేటర్ వద్ద town wide Pavankalyan fans అధ్యక్షుడు ఆర్డీఎస్ ప్రసాద్ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో బెనిఫిట్ షో టికెట్ వేలంపాట జరిగింది. ఈ వేలంపాటలో అల్లవరం మండలం బెండమూర్లకు చెందిన గుర్రం కృష్ణ ఫ్రెండ్స్ తొలి టికెట్ను అరవై వేల రూపాయలకు చేజిక్కించుకున్నారు. ఈ సందర్భంగా వేలంపాట నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ టికెట్కు వేలంపాటలో వచ్చిన సొమ్ముకు మరో పదివేల రూపాయలు జోడించి దేవీ నవరాత్రుల సందర్భంగా పట్టణంలోని ఏడు ఉత్సవ కమిటీలకు పంచుతామని పేర్కొన్నారు. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తున్న pavankalyan స్ఫూర్తిగా తీసుకుని తాము ఉత్సవ కమిటీలను ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో pavankalyan అభిమానులు పాల్గొన్నారు.
యాభై వేల రూపాయలు. అమలాపురం నియోజకవర్గంలో నడుస్తున్న మెయిన్ థియేటర్ లలిత థియేటర్ నందు జరగబోయే ఈ ప్రీమియర్ షోకి జనసేన పార్టీ నాయకులు pavankalyan అభిమాని జీకే ఫ్రెండ్స్ నలభై నలభై గారు bjp నాయకులు నలభై మూడు వేల రూపాయలు, యాభై ఏడు వేల రూపాయలు ఒకటోసారి. జీకే అండ్ ఫ్రెండ్స్ వారి పాట యాభై ఎనిమిది వేల రూపాయలు. ఓకే, యాభై ఎనిమిది వేల రూపాయలు. జీకే అండ్ ఫ్రెండ్స్ వారి పాట అరవై వేల రూపాయలు. అరవై వేల రూపాయలు ఒకటోసారి అరవై వేల రూపాయలు జీకే ఫ్రెండ్స్ వారి పాట. రెండోసారి జీకే ఫ్రెండ్స్ వారి పాట అరవై వేల రూపాయలు. మూడోసారి కుమారు జీకే ఫ్రెండ్స్ వారి పాట అరవై వేల రూపాయలు.
ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా OG ఫీవర్ అప్పుడే పదిహేను రోజుల నుంచి బీభత్సంగా నడుస్తుంది. ఈ క్రమంలో రాష్ట్రంలో వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ చిత్రం యొక్క ఫీవర్ మాత్రం గట్టిగా ఉంది. దీనికి సంబంధించి ఈరోజు అమలాపురం OG మొదటి చిత్రం యొక్క మొదటి టికెట్ని ఆక్షన్ పెట్టడం జరిగింది. ఈ ఆక్షన్లో అమలాపురం నియోజకవర్గం బెండమల్లం గ్రామానికి చెందిన జీకే గుర్రం కృష్ణ గారి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక అరవై వేల రూపాయలకి ఈ టికెట్ని చేజిక్కించుకున్నారు. దీంట్లో ఇంక ఈ అరవై వేల రూపాయలకి టౌన్ వైడ్ pavankalyan ఫ్యాన్స్ తరఫున ఇంకో పదివేల రూపాయలు దానికి జత చేసి ఈ యొక్క మొత్తాన్ని సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తున్న శ్రీ pavankalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని Dasara ఉత్సవ కమిటీలైన ఏడు ఉత్సవ కమిటీలకి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున మేము అందించనున్నాం. అలాగే ఈ బృహత్తర కార్యక్రమానికి ఆ, నాంది పలికిన శ్రీ pavankalyan గారికి ఈ ప్ర- ఈ దీనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు OG చిత్రం యువతలోనే కాకుండా మొత్తం ప్రతి అన్ని వర్గాల, అన్ని వయసులో ఉన్న వర్గాల వారు కూడా దీన్ని ఆదరించడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే దీనికి ఉన్నంత ఫేవర్ ఏ సినిమాకి రాలేదు ఇప్పటి వరకు. పాన్ ఇండియా సినిమాలు కూడా ఇటువంటి ఎంత ఎంతటి హంగామా లేదు ఎక్కడ కూడా. ప- మొదటిసారి ప్రపంచవ్యాప్తంగా ఈ OG సినిమాకి ఎంత హైప్ రావడం, దీన్ని విజయవంతంగా చేయడం దిశగా అభిమానులందరూ కూడా కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా OG ఘన విజయం సాధిస్తుందని అనుకుంటున్నాం. అలాగే ఈ టికెట్ని చేజిక్కించుకున్న శ్రీ జీకే గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మా అందరికీ ఆరాధ్య దైవం, మా మెగా ఫ్యామిలీ కుటుంబంలో మా pavankalyan కళ్యాణ్ బాబు గారు ఈ చిత్రం విడుదల సందర్భంగా మేము ఇంచుమించు పది రోజుల నుంచి టౌన్ ప్రెసిడెంట్ గారు మేమంతా కూడా మేము రాజమండ్రి వెళ్ళి అమలాపురంలో ఏడు స్క్రీన్లు సరిపో ఎక్కువ స్క్రీన్లు పెట్టమని చెప్పి అడిగాం. కానీ థియేటర్ లేకపోవడం వల్ల మాకు డిస్ట్రిబ్యూటర్ వారు అనుశ్రీ సత్యనారాయణ గారు మాకు హామీ ఇచ్చారు. అలాగే ఇది స్టేట్ వైడ్లో తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది గంటలకు అన్నారు, ఆంధ్రాలోనేమో పది ఒంటి గంటకు అన్నారు. కానీ అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. ఒకవేళ తొమ్మిది గంటల షో అయితే మేము కంటిన్యూ చేస్తాం, మళ్ళీ ఒంటి గంట షో పెడతాం. అలాగే ఒంటి గంట షో మాత్రం కన్ఫర్మ్ అయితే నాలుగు గంటల నుంచి తెల్లవారులు పొద్దున్న ఉదయం దాకా సినిమా వేద్దారని చెప్పి మేము ఫ్యాన్స్ అంతా డిసైడ్ చేసుకున్నాం. ఈ పాట పెట్టడానికి కూడా ఒక కారణం ఏంటంటే, గతంలో మేము Dasara వచ్చిన టైంలో చిరంజీవి సినిమా సైరా నరసింహారెడ్డి సినిమా మేము ఆ రోజున బెనిఫిట్ షో చేసి ప్రతి ఈదికి ముప్పై వేల రూపాయలు చొప్పున మేము ఏడు ఈదులకి ఉత్సవాలకి ఇచ్చాం. ఈసారి కూడా ఆర్డీఎస్ మేము అంతా కూడా కూర్చుని ఇలా టికెట్ ధర పెడితే ఎంత వస్తుంది, ఒకవేళ తక్కువ వచ్చినా సరే మనం వేసుకుందామని చెప్పేసి మేమంతా కూడా డిసైడ్ అయ్యి పాట పెట్టాం. ఈ పాట పాడినందుకు మన జీకే గారు వాళ్ళ మిత్రబంధానికి ప్రత్యేక అమలాపురం మెగా ఫ్యాన్స్ తరపున ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రేపు ఉత్సవం రేపు సినిమా రిలీజ్ రోజున అంటే సుమారు టికెట్లు ఇంకా మాకు ఇంకా థియేటర్ నుంచి రాకపోయినా మాకు ఫోన్ల ద్వారా అన్నీ బుక్ అయిపోయినాయి, ఏ థియేటర్లు కూడా బుక్ అయిపోయినాయి. అవసరమైతే ఏం చేయాలని ఆలోచించడం, దీనికి కంటిన్యూ చేసిన సినిమాలు షోలు పెడతామని చెప్పేసి అభిమానులు ఎవరు కూడా కంగారు పడకండి. ఎందుకంటే టికెట్లు అందరికీ దొరుకుతాయి, అందరికీ ఇస్తాం మేము. ఇది ఏంటంటే గవర్నమెంట్ పెట్టిన జియో ప్రకారం కాబట్టి మేము ఈ టికెట్ వెయ్యి రూపాయలు థియేటర్ కట్టి దాన్ని బట్టి వేస్తాం తప్ప ఇది మా సొంత సొంతంగా తీసుకోవడం కాదు. కాబట్టి అభిమానులు అందరూ కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.